Hi andi andariki namaste. Welcome to Datu food vlogs. అందరు ఎలా ఉన్నారండి? ఈరోజు నా స్టైల్ చికెన్ కర్రీ చేయబోతున్నాను, చూసేయండి. మరి దానికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం తప్పకుండా ఈ వీడియోలో చూడండి. ఈ వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చూసేద్దామా? మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. కేజీన్నర చికెన్, మూడు ఉల్లిపాయలు, మూడు టమాటాలు, నాలుగు పచ్చిమిర్చి, చిటికెడు పసుపు, రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, రుచికి సరిపడిన ఉప్పు, మూడు స్పూన్ల ఆయిల్ అండి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాము. ముందుగా ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి కట్ చేసుకుందాం. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా కట్ చేసుకోవడం అయిందండి. పొయ్యి వెలిగించుకుని గిన్నె పెట్టుకుందాం. గిన్నె వేడెక్కిందండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి వేయించుకుందాం. ఉల్లిపాయలు కొంచెం వేయించుకున్న తర్వాత ఇందులో పసుపు కూడా వేసి వేయించుకుందామండి. ఇందులోనే ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసి వేయించుకుందాం. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుని ఇందులో ఇప్పుడు టమాటాలు వేసుకుందామండి. టమాటాలు ఇలా ముందుగా వేసుకోవడం వల్ల టమాటా త్వరగా ఉడుకుతుందండి, గ్రేవీ కూడా బాగుంటుంది. ఒకవేళ మీకు ఇంకా గ్రేవీ కావాలనిపి కావాలనుకుంటే కనుక ఇంకా రెండు టమాటాలు ఎక్స్ట్రా వేసుకోండి. అప్పుడు కారం క్వాంటిటీ కొంచెం పెంచుకోండి. మధ్య మధ్యలో అడుగు మాడకుండా తిప్పుకుంటుండాలండి. టమాటాలు మెత్తగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు ఇందులో కారం వేసుకుందాం.
కారం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకుని ఉడికించుకుందాం. చికెన్ అంతా బాగా కలుపుకొని ఉప్పు వేసి ఉడికించుకుందామండి చికెన్ని. చికెన్ అంతా ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఉప్పు వేసి ఉడికించుకుందామండి. మధ్య మధ్యలో అడుగు మాడకుండా తిప్పుకుంటూ ఉండాలండి. నేనైతే చికెన్ కర్రీని మా ఇంట్లో ఇదే పద్ధతిలో చేస్తానండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా ఈజీ. ఇలా ఆయిల్ పైకి కనపడిందంటే కూర అయిపోయినట్లండి. ఇప్పుడు ఇందులో తగినన్ని నీళ్లు పోసుకుని ఉడికించుకుందాం. నీళ్లు మరీ ఎక్కువగా పోయకండి, చికెన్ ముక్కలు మునిగేంత వరకు పోసుకుంటే సరిపోతుంది. నీళ్ళు ఎక్కువ అవడం వల్ల చికెన్ ముక్క చప్పగా అవుతుందండి. ఇలా కూరంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఉడికించుకుందామండి. ఉప్పు సరిపోయిందో లేదో ఇప్పుడే చూసుకోండి. నాకైతే ఉప్పు సరిపోలేదండి, అందుకే ఉప్పు వేసుకుంటున్నాను. మీరు కూడా ఉప్పు చూసుకుని వేసుకోండి.
గ్రేవీ చిక్కగా అయిందండి, అంటే కూర అయిపోయినట్లే. ఫైనల్గా కొత్తిమీర వేసుకుని దించేసుకుందామండి. అంతేనండి, మన చికెన్ కర్రీ రెడీ. అంతేనండి, ఎలాంటి మసాలాలు లేకుండా చికెన్ కర్రీ రెడీ. చాలా ఈజీ అండి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. నేనైతే మా ఇంట్లో ఇదే పద్ధతిలో చేస్తానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా మన వీడియోస్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మొత్తం చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching. Bye. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తామండి. బాయ్.